సార్, శ్రీ తేజ్కి మెమరీ లాస్ అయినట్టుగా కథనాలు వస్తున్నాయి. అయితే ఆ విషయంగా అల్లు అర్జున్ చాలా టెన్షన్లో ఉన్నాడు అని చెప్తున్నారు సార్. అసలు ఏమైంది?
యా, శ్రీతేజ్కు మెమరీ లాస్, అల్లు అర్జున్ టెన్షన్లో ఉన్నాడని వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది.
అవును సార్.
యాక్చువల్గా గత కొంతకాలంగా శ్రీతేజ్ ఆరోగ్యం వెనక్కి వెళ్తుంది, అంటే ప్రోగ్రెసివ్గా ముందుకెళ్ళట్లేదు. సో మామూలుగా మనం చెప్పుకుంటే డిసెంబర్ 4వ తేదీ, అది నాలుగో లేట్, 5 రిలీజు, 4వ తేదీ benefit show.
5వ తారీఖు. అవును సార్. Late night.
So night జరిగింది. ఆ రోజు జరిగినప్పుడు రేవతి, ఈ బాబు ఇద్దరు కూడా థియేటర్లో ఉన్నారు. వీళ్ళ హస్బెండ్ భాస్కర్ అండ్ పాప శాన్విక అనుకుంటా, వాళ్ళిద్దరు బయట ఉన్నారు. సో ఎందుకంటే థియేటర్లోకి వెళ్ళలేకపోయారు, జనం ఎక్కువ ఉన్నారు వల్ల వాళ్ళు బయట ఉన్నారు. కాసేపు తర్వాత అతను ఫోన్ చేస్తే ఏం తీయలేదు, అతను వెళ్ళిపోయాడు. పాపను తీసుకొని ఇంట్లో వదిలేసి మళ్ళీ వచ్చాడు. అతను వచ్చేసరికి వీళ్ళు ఈమెను బయటికి తీసుకొచ్చారు, బాబుని బయటికి తీసుకొచ్చారు. ఎందుకంటే తొక్కిసలాట జరగలేదు, క్రౌడ్ ఎక్కువ మంది అయ్యేసరికి ఆమెకి సఫకేషన్లో గాలి పీల్చుకోలేకపోయింది. మొన్ననే కుంభమేళాకి వెళ్ళిన ఫ్రెండ్ చెప్తున్నాడు, తనకు కూడా అలాగే అయిపోయిందని. అదేంటంటే నేరో స్ట్రీట్లలో విపరీతంగా జనం వస్తున్నప్పుడు ఊపిరి ఆడట్లేదు.
ఓ.
అలాగా ఈమెకు కూడా ఆ థియేటర్లో ఊపిరి ఆడలేదు, ఆడక కింద పడిపోయింది. ఆ బాబు కూడా అదే పరిస్థితి. ఇద్దరిని తీసుకొచ్చారు. ఇద్దరికి పాపం పోలీసుల్ని అక్కడ మెచ్చుకోవాలి, సిపిఆర్ పర్ఫెక్ట్గా చేశారు.
అవును సార్.
ఆ సిపిఆర్ చేయడం వల్ల బాబు కనీసం బతికాడు. ఆమెకి మాత్రం కష్టమైంది. దాంతో ఇమ్మీడియట్గా అక్కడ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళు బ్రాడ్ డెడ్ అంటే చనిపోయింది అని చెప్పారు. ఈ బాబుని ఇక్కడ వద్దని చెప్పి కిమ్స్కి రెఫర్ చేశారు. కిమ్స్లో తీసుకెళ్లారు. కిమ్స్ కూడా బాగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తుంది అప్పటి నుంచి. దాని తర్వాత అల్లు అర్జున్ టీం కూడా రెగ్యులర్గా అక్కడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన హెల్ప్, ఆ డాక్టర్లతో మాట్లాడడం, మెడికల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ చూసుకుంటుంది.
అవును సార్.
తర్వాత రాజకీయాలు దీని చుట్టూ అనేకం జరిగాయి. దాని తర్వాత సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద, సినిమా ఇండస్ట్రీ మీద ఆయన కక్ష కట్టి చేయడం అనేది కూడా మనకి తెలుసు. సో దాంతో ఫైనల్గా రాజీ కుదిర్చాడు ఎవరు, మన దిల్ రాజు.
దిల్ రాజు. అవును సార్.
ఒక రాజీ కుదిరింది. దాంతో ఆయన కేసు కూడా బెయిల్ కూడా ఆయన వచ్చింది, రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చింది. అలాగే మొత్తానికి అది సర్దింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దీని ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఆ బాబు ఆరోగ్యం, వాళ్ళకి కాంపన్సేషను ఇవి చర్చకు వచ్చాయి. నిజానికి అప్పటికే అల్లు అర్జున్ 25 లక్షలు ప్రకటించాడు. కాకపోతే ఆ డబ్బులు ఇస్తే, ఇప్పుడే ఇస్తే మళ్ళీ కేసుకి ఇబ్బంది అవుతుందని లీగల్ అడ్వైజర్, ఎందుకంటే నీ వల్ల ఒక ఫ్యామిలీ చనిపోతే ఆ ఫ్యామిలీకి డబ్బులు ఇస్తే రేపు పొద్దున్న కోర్టులో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తాడనేది ఇబ్బంది అవుతుంది.
అవును సార్.
కాబట్టి అతను హెల్డప్ చేశాడు, మేనేజర్ని వాళ్ళని పంపించి చేస్తున్నారు. అయితే ఇతను వెళ్ళి అల్లు అర్జున్ కానీ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని ఇది చేస్తూనే ఉంటే ఇదే ఇది కాదు. మరి అతనికి రాంగ్ అడ్వైజ్ ఇచ్చారా అని తెలియదు. సో ఏదేమైనా అది పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పాడు. పవన్ కళ్యాణ్ చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. ఏదన్నా మన వల్ల ఒక ప్రమాదం జరిగినప్పుడు హీరో వెళ్ళి మాట్లాడడమా, కనీసం వీడియో కాల్లో మాట్లాడచ్చు, అట్లాంటి ఒక అంటే ఇదేమంటే ఆప్టిక్స్ అంటారు, సమాజానికి ఒక సింబాలిక్ జెస్చర్ చూపించాలి, అది చూపించలేదు అల్లు అర్జున్.
అవును సార్.
పైగా అతను మీడియాతో సారీ అంటే వీడియో తీసి సారీ చెప్పినప్పుడు కూడా ప్రమోషనల్ టీషర్ట్ వేసుకోవడం అదంతా కూడా అంటే అబ్సీన్ అంటాం. అబ్సీన్ అంటే సీన్లో ఉండకూడదు.
అవును సార్.
కొన్నిసార్లు సీన్లో ఉండకూడదు అబ్సీన్, అది రాంగ్ అది. ఎందుకంటే ఒక మహిళ చనిపోయింది వల్ల ఆ బాబు ఇది ఉన్నాడు, అది సిన్సియర్ కండోలెన్స్ అనేది సిన్సియర్గా ఉండాలి కాదు, ఏదో నేను చెప్పాలి కాబట్టి చెప్పాను నాకేం సంబంధం అన్నట్టు ఉండదు.
అవును.
నీకు సంబంధం ఉన్నా లేకపోయినా మీ సినిమా నువ్వు పోకపోతే అది జరగదు కదా, అది నువ్వు పోయిన వల్లే కదా జరిగింది.
అవును సార్.
ఈ లాజిక్ అయితే ఉంటుంది. రేపు కోర్టులో తేలడం అది వేరే, నువ్వు పోవడం వల్ల జరిగింది, నువ్వు పోకపోతే జరగుండదు.
అవును.
This is simple. దీంట్లో మళ్ళీ అనేక విషయాలు ఉంటాయి, అది వేరే విషయం. సో అట్లాంటప్పుడు తను ఓన్ చేసుకొని చెప్పి ఇది ఉండుంటే ఇంత దారికి వచ్చేది కాదు. అదే అతను కూడా తప్పు చేశాడు. దాని తర్వాత దాన్ని ఇది చేశారు, పెంట చేశారు. అప్పుడైనా ఆయన సైలెంట్గా ఉండిపోయిండు. ఇతను మేబీ సిచ్యువేషన్ని అసెస్ చేయడంలో ఫెయిల్యూర్ అయి ఉంటారు, అది జరుగుతుంది. ఒక్కోసారి మన క్రైసిస్ సిచ్యువేషన్ అప్పుడు ఎలా బిహేవ్ చేస్తామని మనకు తెలియదు.
అవును సార్.
తర్వాత మనం పోస్ట్ ఫ్యాక్టరల్ అనాలిసిస్ అంటారు దీన్ని. పోస్ట్ ఫ్యాక్టరల్ అనాలిసిస్లో ఏంటంటే జరిగిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో రివ్యూ చేసుకుంటే అప్పుడు అలా బిహేవ్ చేస్తుండకూడదు అనేది అనుకుంటాం, కానీ ఆ టైంలో మనకు తెలియదు.
అవును సార్. అవును.
అలాగా జరిగిపోయింది. దాంతో తర్వాత దిల్ రాజు పుణ్యమాని వీళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. 2 కోట్లు ఇవ్వమన్నాడు. సో ప్రొడ్యూసర్ ఒక 50 లక్షలు. నిజానికి డైరెక్టర్కి ఏం సంబంధం లేదు పాపం. నిజంగా ఈ మొత్తం విషయంలో డైరెక్టర్ బాగా సెన్సిటివ్గా స్పందించాడు. సుకుమార్ కన్నీళ్ళు పెట్టుకున్నాడు, ఆయన బాగా స్పందించాడు.
సుకుమార్.
ఎందుకంటే నా సినిమా వల్ల కదా చనిపోయింది అనేది అతను బాధపడ్డాడు. 6 ఏళ్ళు నేను కష్టపడి సినిమా తీసి ఫైనల్గా ఒక ప్రాణం కోల్పోయి అన్న ఇది ఆయనకి కనపడింది. ఆయన ఒక 50 లక్షలు ఇచ్చాడు. సో అల్లు అర్జున్ 1 కోటి రూపాయలు ఇచ్చాడు. మొత్తానికి ఆయనకి వాళ్ళకైతే డబ్బులు వచ్చింది. ఆ బాబుని కూడా చదివిస్తారు రేపు పొద్దున. ఇదైతే అంతవరకు ఫైనాన్షియల్గా అయితే ప్రాబ్లం లేదు.
అవును సార్.
ఎందుకంటే పోయిన ప్రాణం తీసుకురాలేరు, లీగల్గా ఏం తప్ప కాదనేది కోర్టులో తెలుస్తుంది, దాన్ని మనం జడ్జి చేయలేం. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం, అల్లు అర్జున్ గుండె ఇప్పుడు అలా కొట్టుకుంటుంటుంది. ఎందుకంటే ఆ బాబు బాగుపడాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనే కదా అందరూ కోరుకోవాలి, బట్ ఆయనకి ఎఫెక్ట్ అవుతుంది ఇప్పుడు.
అవును సార్.
సో ఆ బాబు ఇప్పుడు నిన్నటి నుంచి ఒక వార్త ఏం వైరల్ అవుతుందంటే, అంటే 4 రోజుల నుంచి ఒక వార్త ఏం వైరల్ అవుతుందంటే ఇక్కడ బాబుది డిటీరియరేట్ అవుతుంది. ఇంతకుముందు ఏంటంటే కళ్ళు తెరిచి చూస్తా అదంతా ఉన్నాడు, గుర్తుపట్టట్లేదు అవన్నీ చెప్పారు.
అవును సార్.
ఇప్పుడు కళ్ళు తెరవట్లేదు, దాని ఏమంటారు, మాట్లాడట్లేదు, మాట లేదు, కళ్ళు ఇది లేదు, ఓన్లీ గాలి పీల్చుకుంటున్నాడు. అదొకటే ఆ అబ్బాయి బతుకుండడానికి సింబల్, సిగ్నల్ అన్నమాట. దాంతో ముక్కు ద్వారా ట్యూబ్ ఫుడ్ కూడా తీసుకునే పరిస్థితి లేదు, ముక్కు ద్వారా లిక్విడ్ పంపిస్తున్నారు. సో ఇది ఇప్పటికే 2 నెలలు దాటింది. ఇప్పుడేమంటే అసలు అబ్బాయికి మెమరీ లాస్ అని డాక్టర్లు చెప్పారని ఒక వార్త వస్తుంది. ఇది కామన్ సెన్స్తో నాకు విచిత్రంగా ఉంది. మెమరీ లాస్ అని మనకు ఎలా తెలుసు? అబ్బాయి సైలెంట్గా ఉన్నాడు, ఆ అబ్బాయి మాట్లాడట్లేదు, కళ్ళు తెరవనప్పుడు మెమరీ లాస్ ఎలా తెలుస్తుందో మరి నాకు అంటే మెడికల్ అంత నాలెడ్జ్ నాకు లేదు కాబట్టి తెలియదు.
మాట్లాడలేదు, కళ్ళు తెరవలేదు కాబట్టి. అవును సార్. అదే.
మామూలు కామన్ సెన్స్తో మెడికల్ మెమరీ లాస్ అని ఎలా తెలుసు అనేది డౌట్ వస్తుంది మరి.
అవును సార్.
కానీ వార్తలు అయితే మెమరీ లాసు అయింది అని అంటున్నారు. యాక్చువల్గా అతన్ని అమెరికాలో ట్రీట్మెంట్ కోసం ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ట్రై చేస్తుంది, బెటర్ ట్రీట్మెంట్ కోసం. అక్కడ ఉన్న కిమ్స్ హాస్పిటల్లో కూడా రికమెండేషన్ చేస్తున్నారు ఇతన్ని అమెరికాకి తీసుకెళ్దామని. ఆల్రెడీ ప్రభుత్వం తరపున కూడా అబ్బాయికి అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తామని చెప్పారు కాబట్టి ప్రభుత్వం అనుకుంటే తీసుకెళ్ళచ్చు.
సహాయం. అవును.
సో తీసుకెళ్తే కొంత అంటే హోప్ ఉంటే తీసుకెళ్ళి ట్రై చేయడంలో తప్పు లేదు. అలాగే ఏమన్నా తీసుకెళ్తారా? అలా ఇప్పుడు అల్లు అర్జున్ కూడా తన సొంత ఖర్చులతో కూడా తీసుకుపోవడానికి రెడీ అయ్యారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు ఏమన్నా జరగరానిది జరిగితే మళ్ళీ అల్లు అర్జున్ మీద ఇంకొక కేసు అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే తను పోవడం వల్ల ఒక అమ్మాయి చనిపోయింది అనేది కేసు కదా, ఇప్పుడు ఇంకొక యాడ్ అవుతుంది దాంట్లో, ఇద్దరు అనేది యాడ్ అయితే అల్లు అర్జున్కి మళ్ళీ ఎవరైనా కోర్టులో బెయిల్ క్యాన్సిలేషన్కి దానికి ఏమన్నా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. అందుకని ఇప్పుడు అల్లు అర్జున్కి అది పెద్ద ఇది. ఎందుకంటే తల్లి పోయినా బాబు ఉన్నాడు, బాబు మళ్ళీ బతుకుతాడు, ఆ బాబుని పాపని నేను చదివిస్తాను అన్న పద్ధతిలో ఈయనకి ఒక ఛాన్స్ ఉంటుంది.
అవును సార్.
అది ఇబ్బంది అవుతుంది. కానీ ఇక్కడ ఎవరు ఉన్న మన కంట్రోల్లో ఉన్న విషయాలని మనం చేయడం ఎప్పుడైనా అవసరమే. కంట్రోల్లో లేని దాన్ని గురించి వరి అయ్యి కూడా లాభం లేదు. బట్ అవ్వకుండా కూడా ఉండలేం, మనం మనుషులం కాబట్టి.
అవును సార్.
మన కంట్రోల్లో లేకపోయినా కూడా ఒక్కొక్కసారి మనం గిల్టీగా ఫీల్ అవుతాము, మనం సఫర్ అవుతాము.
స్పందిస్తాం.
ఇవన్నీ కామన్ హ్యూమన్ బీయింగ్ లక్షణాలు. సో ఇప్పుడైతే ఆ వార్త వైరల్ అవుతుంది.
<coughs>
అంటే ఆ అబ్బాయికి ఇక్కడ మెమరీ లాస్ ఇవన్నీ పక్కన పెడితే ఆ అబ్బాయి కండిషన్ డిటీరియరేట్ అవుతుంది అనేది ఎసెన్స్ అనమాట. ఇంతకు ముందు కంటే కూడా హెల్త్ ఉంది.